మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు మనము లేవియా కాండంలోని 7 పండుగల గురించి మనము ధ్యానించుకుందాం. యెహోవా నియమించిన కాలంను బట్టి పరిశుద్ధ సంఘపు దినములు అనగా పండుగల గూర్చి తెలుసుకోవచ్చు. తాను నియమించిన కట్టడలతోనూ ఆజ్ఞలతోనూ విసుగు చెందకుండా అందరూ ఒకే చోట సమకూర్చబడి సంతోషంగా గడపాలనే దేవుడు తన ప్రజలకు ఈ పండుగలను ఏర్పాటు చేశాడు. పండుగ అనే పదము హెబ్రీ భాషలో హాగు అనే పదం నుండి వచ్చింది. ఆ పదానికి అర్థము నాట్యమాడుట. లేవియాకాండంలో మనము 7 పండుగలను చూడవచ్చు. మొదటిది పస్కా పండుగ, రెండవది పులియని రొట్టెల పండుగ, మూడవది ప్రథమ ఫలముల పండుగ, నాలుగవది పెంతెకోస్తు పండుగ, ఐదవది బూరల పండుగ, ఆరవది పర్ణశాలల పండుగ, ఏడవది ప్రాయశ్చిత్తార్థ పండుగ. ఇప్పుడు ఒక్కో పండుగను గురించి వివరంగా తెలుసుకుందాం. లేవియాకాండము 23వ అధ్యాయము 5వ వచనము. మొదటి నెల 14వ దినమున సాయంకాలమందు యెహోవాకు పస్కా పండుగ జరుగును. పస్కా అనే పదానికి హెబ్రీ భాషలో దాటిపోవడం అనే అర్థం వస్తుంది. ఇశ్రాయేలు ఐగుప్తు దాస్యం నుండి తమను దేవుడు రక్షించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికే ఈ పండుగను ఆచరిస్తారు. పస్కాలో వధించబడిన గొర్రెపిల్ల ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యం. రెండవ పండుగ పులియని రొట్టెల పండుగ. లేవ్యాకాండం 23వ అధ్యాయము 6వ వచనము. ఆ నెల 15వ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును. 7 దినములు మీరు పొంగని వాటినే తినవలెను. మొదటి నెల 15వ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగను జరుపుతారు. 7 దినములు ఈ పండుగను చేస్తారు. ఇశ్రాయేలు ఐగుప్తులో వారు జీవించిన దుర్భర పరిస్థితులను గుర్తు చేసుకొని తమను విమోచించిన యెహోవాకు మొదటి దినమున సంఘముగా కూడి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఇది యేసు సమాధిని సూచిస్తుంది. మూడవ పండుగ ప్రథమ ఫలముల పండుగ. లేవియాకాండము 23వ అధ్యాయము 10 నుండి 11 వచనాలు. నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, నేను మీకిచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. యెహోవా మిమ్మును అంగీకరించునట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను. విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దాన్ని అల్లాడింపవలెను.
మూడవ పండుగ ప్రథమ ఫలముల పండుగ. లేవియాకాండము 23వ అధ్యాయము 10 నుండి 11 వచనాలు. ఇశ్రాయేళ్లకు దేవుడు మోషే ద్వారా ఇచ్చిన ఆజ్ఞలలో ప్రథమ ఫలము ఆయన మందిరంలోనికి తీసుకురావడం ఒక ఆజ్ఞ అయి ఉన్నది. అనగా పండించే పంటలలో, చేసే వ్యాపారాల్లో, ఉద్యోగాలలో వచ్చే మొదటి ఫలాన్ని అర్పించే పండుగ ప్రథమ ఫలముల పండుగ. ఇది విశ్రాంతి దినమును, యేసయ్య పునరుద్ధానమును సూచిస్తుంది. లేవియాకాండము 23వ అధ్యాయము 10, 11 వచనాల్లో చూస్తాము. నాలుగవ పండుగ పెంతెకోస్తు పండుగ. లేవియాకాండము 23వ అధ్యాయము 15 నుండి 16 వచనాల్లో ఈ పండుగ మనము చూడవచ్చు. మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకొని, అనగా అల్లాడించు పనను మీరు తెచ్చిన దినం మొదలుకొని 7 వారములు లెక్కింపవలెను. లెక్కకు తక్కువ కాకుండా 7 వారములు ఉండవలెను. ఏడవ విశ్రాంతి దినపు మరుదినము వరకు మీరు 70 దినములు లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలములతో నైవేద్యము అర్పింపవలెను. పెంతెకోస్తు అనే మాట గ్రీకు భాషలో 50వ సంఖ్యను సూచిస్తుంది. ఇది పులియని రొట్టెల పండుగ ప్రారంభించిన 50 రోజుల తర్వాత మొదలవుతుంది. ఈ పండుగ పంటల కోత కాలము చివర్లో వచ్చే పండుగ కాబట్టి ప్రజలు కానుకలతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఈ పండుగ పరిశుద్ధాత్మ రాకడను గూర్చి దేవుడు తన ప్రజలతో చేసిన నిబంధనను సూచిస్తుంది. ఐదవది బూరల పండుగ. ఏడవ నెలలో మొదటి దినము మీకు విశ్రాంతి దినము. అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినునప్పుడు మీరు పరిశుద్ధ సంఘంగా కూడవలెను. లేవియాకాండం 23వ అధ్యాయము 24వ వచనంలో ఈ పండుగను మనం చూడవచ్చు. ఇశ్రాయేలు అరణ్య ప్రయాణంలో ప్రజలకు తెలిసే విధంగా ఆరాధన చేయడానికి మరియు యుద్ధములను ప్రారంభించడానికి బూరలు వాడుతూ దేవుని ఎదుట వారి ఆనందాన్ని వ్యక్తపరిచేవారు. ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ సమయంలో వినబడబోవు కడబూర ధ్వని శబ్దాన్ని ఈ పండుగ సూచిస్తుంది. ఆరవ పండుగ పర్ణశాలల పండుగ. లేవియాకాండం 23వ అధ్యాయము 34, 35 వచనాలు. ఈ ఏడవ నెల 15వ దినము మొదలుకొని 7 దినముల వరకు యెహోవాకు పర్ణశాలల పండుగను జరుపవలెను. దీనిని గుడారాల పండుగ అని కూడా పిలుస్తారు. ఇశ్రాయేలు తమ పితరులు ఏ విధంగా అరణ్యంలో సంచరించారో జ్ఞాపకం చేసుకుంటూ చిన్న చిన్న గుడారాలు ఏర్పాటు చేసుకుని 7 రోజుల పాటు తిరుగుతూ ఈ పండుగను జరుపుకుంటూ ఉండేవారు. యేసయ్య రాజుగా భూమిపై పరిపాలించే సమయాన్ని ఈ పండుగ సూచిస్తుంది. ఏడవ పండుగ ప్రాయశ్చిత్తార్థ పండుగ. లేవియకాండం 23వ అధ్యాయము 27వ వచనము. ఈ 7వ నెల 10వ దినము పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థ దినము. అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడుకొనవలెను. మిమ్మును మీరు దుఃఖపరచుకొని యెహోవాకు హోమము చేయవలెను. సంవత్సరం అంతటిలో జరుపుకునే పండుగలన్నిటిలో ఇది ప్రత్యేకమైనది, ప్రాముఖ్యమైనది. సంవత్సరంలో ఒకసారి ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించటానికి సిద్ధపడే దినము. ఇశ్రాయేళ్ల పాపము నిమిత్తము బలి అర్పించిన జంతువు యొక్క రక్తమును యాజకుడు కరుణాపీఠంపై చిలకరిస్తాడు. ఈ పండుగ మనుష్యుల పాపములకై యేసు కల్వరి శిలువపై కార్చిన రక్తానికి, చేసిన త్యాగానికి సాదృశ్యంగా కనిపిస్తుంది. లేవియాకాండం 23వ అధ్యాయంలో ఉన్నటువంటి ఈ 7 పండుగలను గురించినటువంటి వివరణ మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొనండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.